వర్షం దంచికొట్టింది. రోడ్లపై చెట్లు విరిగి అడ్డంగా పడ్డాయి. ప్రజలకు ఇబ్బందులుగా మారింది. రాకపోకలకు అంతరాయం కలిగింది. అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని, చిన్నపిల్లలని, నిత్యాన సరుకు నిత్య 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 సరుకులకు కానీ చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్న సమయంలో వెంటనే స్పందించిన ఆత్మకూరు డిఎస్పి రామాంజనేయులు నాయక్, సిఐ సురేష్ కుమార్ రెడ్డి, ఎస్ఐ నారాయణ రెడ్డి వెంటనే జేసీబీ తీసుకొని రోడ్లపై ఉన్న చెట్ చెట్లని ఒక పక్కకు తొలగించి సురక్షితంగా గ్రామాలకు, అటు పట్టణానికి మార్గం
ఆన్ చేసాను. ఆన్ నుంచి ఆన్ చేసుకుంటూ వస్తాను.
సదుపాయాలు కలుగు చేశారు. దీనికి నిదర్శనం ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఇలానే ఉంటుందేమో అని ప్రజలు చర్చించుకుంటున్నారు. అదేవిధంగా రెవెన్యూ రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు చేయాల్సిన పనిని పోలీస్ సోదరులు చాలా చక్కగా ప్రజల భద్రతలపై, ప్రజల రక్షణకై నిరంతరం రాత్రనక పగులనక కష్టపడుతూ ప్రజలకు సురక్షిత గ్రామాలకు తొలగిస్తున్న డిఎస్పి రామాంజనేయులు నాయకుని ప్రజలు కొనియాడుతున్నారు.